ఈ సభకి అధ్యక్షులు గంగాధరన్న గారికి, మరి ఇంజనీరింగ్ వర్క్స్కి, అవుట్సోర్సింగ్ అందరికీ, ఇక్కడ కూర్చునేటువంటి నిరసనకు వచ్చినటువంటి కార్మికులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను భారత కమ్యూనిస్ట్ పార్టీ పట్టణ సమితి నుంచి. మరి అదేవిధంగా మరి మున్సిపాలిటీ కార్మికులు అవుట్సోర్సింగ్ అవుట్సోర్సింగ్లు కావచ్చు, ఇంజనీరింగ్ వాళ్ళు కావచ్చు, మరి ఏదైతే వీళ్ళు ఇక్కడ కూర్చున్నటువంటి ఈ సరైన పనికి సరైన వేతనం ఇవ్వాలని చెప్పి కూర్చున్నటువంటి ఈ కార్యక్రమం జయప్రదం కావాలని చెప్పి సిపిఐగా మద్దతు ఇవ్వడానికి రావడం జరిగింది. మరి అదేవిధంగా ఏదైతే ఈ కార్మికులు ఎన్నో ఏళ్లుగా మరి ఇరవై ఐదేళ్ళు ముప్పై ఐదేళ్లుగా ఇరవై ఐదు ముప్పై ఏళ్ళుగా ఉన్నటువంటి కార్మికులకు పర్మనెంట్ చేయాలి. మరి అదేవిధంగా కార్మికులు రెగ్యులర్ చేయాలి. కాని సమక్షంలో మనం సిపిఐ పార్టీ వీళ్ళకి మద్దతుగా ఏటి వరకైనా సరే పోరాటానికి ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే కార్మికులు లేని సమక్షంలో మరి లాక్డౌన్లు కావచ్చు, ఈ కార్మికులు ఏదైతే మున్సిపల్ కార్మికులు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ప్రాణాలు త్యాగాలు చేసి పనిచేసేటువంటి కార్మికులను ఎన్నో ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళుగా పనిచేసిన వాళ్ళకి పర్మనెంట్ చేయాలి. అదేవిధంగా ఇంజనీర్ వర్క్స్ ఏవైతే ఉన్నారో వాళ్ళకి రెగ్యులర్ చేయాలి. వారి జీతం అయితే ఇరవై ఏడు వేలు ఇరవై ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది వేలు పెంచాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా కార్మికులు సమస్యలు తీరేంత వరకు కూడా పోరాటం మారదని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే కొన్ని ఎన్నో ఏళ్లుగా పనిచేస్తున్న ఈ కార్మికులు ఖచ్చితంగా ఫలితం అయ్యే వరకు, విజయవంతం సాధించేంత వరకు కూడా మనం ఈరోజు ఇక్కడ దీక్షకి మనం ప్రతిరోజు కూడా మద్దతు పలుకుతామని చెప్పి తెలియజేస్తున్నా. కామ్రేడ్స్, మీరందరూ కూడా ఏదైతే కార్మికులు ఉన్నారో ప్రతి ఒక్క కార్మికులు కూడా ఐకమత్యంగా ఉండి మీరు చేతులు చేతులు కలుపుకొని మీ వేతనం మీకు సరైన పనికి సరైన వేతనం వచ్చేంత వరకు కూడా పోరాటానికి సిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తా అన్నా. ఎందుకంటే మీ కష్టం మీ ఫలితం కావాలంటే మీరు ఏకంగా చేతులు చేతులు కలుపుకొని ముందుకు సాగితే మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మీకు ప్రతి ఎప్పుడైనా ఎల్లప్పుడూ మద్దతు ఇవ్వడానికి ముందుంటాం. ఏమంటే మీరు ఓ మాట మీద ఉండి మీ కష్టాన్ని, మీకు సరైన కష్టానికి సరైన వేతనం వచ్చేంత వరకు కూడా మీరు ఖచ్చితంగా పోరాడి మీ విజయవంతం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా కామ్రేడ్స్.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, అవుట్సోర్సింగ్ కార్మికుల ఐక్యత, అవుట్సోర్సింగ్ కార్మికుల ఐక్యత. సరైన పనికి సరైన వేతనం వచ్చేంత వరకు, సరైన పనికి సరైన వేతనం వచ్చేంత వరకు, సరైన పనికి సరైన వేతనం వచ్చేంత వరకు కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, అవుట్సోర్సింగ్ కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. మన సరైన పనికి సరైన వేతనం వచ్చేంత వరకు, సరైన పనికి.